ఇప్పుడు మన ఐటీడిఏ పిఓ శ్రీ యాక్సి వెంకటేశ్వర్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతుంది ఒక పిల్లలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నారు ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం బహుశా ఒక హ్యాట్రిక్ మాదిరిగా గతంలో గత సంవత్సరం మన ఏఆర్డీ సంస్థ వారి ఆధ్వర్యంలో మొదటిసారిగా జిల్లాలో యానాది చైతన్య సదస్సును ఏర్పాటు చేసుకోవడం జరిగింది సో అప్పటి గురించి కూడా యానాదులు ఉన్నారు నెల్లూరు జిల్లాలో సుమారుగా డెబ్బై వేల కుటుంబాలు ఉన్నాయి దాదాపు మూడు లక్షలు పైగా యనాదు ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నారు కానీ వారి యొక్క జీవన విధానం గురించి కానీ వారి యొక్క సమస్యల గురించి కానీ వారి యొక్క చైతన్యం తీసుకువచ్చే ఇందుకు ఒక మహోన్నతమైన సంస్థ ఈ సంస్థ ద్వారా ప్రధానంగా వారు ముఖ్యంగా గూడూరు డివిజన్ లో కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని తదనంతరం ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ఇవాళ మిగతా జిల్లాలోని మిగతా మండలాల్లో కూడా వారి యొక్క కార్యక్రమాలని ముఖ్యంగా యానాదులు ఒకవైపు ఆ యొక్క సంక్షేమం వైపు వాళ్ళ చైతన్యం తీసుకురావడం అలాగే విద్యార్థులు విద్యార్థులకు మరి ఈ యొక్క అవగాహన సదస్సులు కానీ విద్యపై వాళ్ళని ప్రోత్సహించే కార్యక్రమాన్ని నిరంతరం చేస్తున్న బషర్ గారికి మొదటగా ఆ యొక్క అభినందనలు అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ ఎందుకంటే మేము చేసే కార్యక్రమాలు మరి మా బాధ్యతగా మేము చేస్తూ ఉంటాం కానీ ఒక ప్రవృత్తిగా కేవలం యానాదులు ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా కానీ మిగతా ఏజెన్సీ ప్రాంతంలో చూసినట్లయితే మరి మైదాన ప్రాంతంలో ఉన్న మరి ఈ యొక్క ఎరుకల యానాది ఈ నక్కల కమ్యూనిటీ కంటే మరి నల్లలో అతి బాగా ఎదుగుబడిన యానాదులకు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయాలి వాళ్ళని కూడా సమాజంలో ఒక సమాన హోదా కల్పించాలి మా యానాది సమాజ ద్వారా లేదా గిరిజన సంక్షేమ ఈరోజు మరి ఏఆర్ఏ సంస్థ వారు అనేకమైన కార్యక్రమాలు ఈరోజు జిల్లా వ్యాప్తంగా చేర్పాటు చేస్తున్నారు మరి అందులో భాగంగానే గత కొన్ని సంవత్సరం దాదాపు రెండు ప్రోగ్రాములు మనం ఈ యొక్క గిరిజనులు ప్రత్యేకంగా అనాథల యొక్క చైతన్యం దృష్టికి సంబంధించి కానీ తదుపరి ఇటీవల కాలంలో దాదాపు ఐదు వేల మంది పైగా ఒక బ్రహ్మానమైన సదస్సును ఎకరాల్లో మనం పోతే హాలు కూడా మనం సరిపోలేదు మనం అనుకున్న సంఖ్య కంటే దాదాపు ఆరు ఏడు వేల మంది జిల్లా వ్యాప్తంగా యానాదులు మరి ఇదే సమావేశ మందిరంలో మనం ఏర్పాటు చేసుకుని మనకు సిని సమస్యలు అటు ప్రభుత్వం వైపు కానీ లేదా మన జిల్లా అధికారి గారి వైపు తీసుకుని రావడానికి మీ అందరం కూడా ప్రయత్నించినందుకు మీ అందరికీ కూడా పేరు నా యొక్క అభినందనలు అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను